ప్రకాశం జిల్లా జాళ్లపాలెంలో మహిళపై police overaction. Video viral. Super మార్కెట్లో మహిళ పట్ల దురుసగా ప్రవర్తించిన ఎస్ఐ. సీసీటీవీ ఫూటేజి కోసం వెళ్లిన మర్రిపూడి ఎస్ఐ రమేష్ బాబు. ఇంటి యజమాని లేడని చెప్పిన మహిళ. హార్డ్ డిస్క్ హ్యాండోవర్ విషయంలో మహిళ అభ్యంతరం.
పర్మిషన్ లేదు కానీ నువ్వేం చేసుకుంటావు చేసుకో.
మహిళను తోసేసి హార్డ్ డిస్క్ తీసుకెళ్లిన ఎస్ఐ రమేష్. ఎస్ఐపై ఉన్నతాధికారులకు ఫిర్యాదు చేసిన మహిళ.
ఏం చేసుకుంటే చేసుకో.
లోపలేమున్నాయి?
పోలీసులకి ఎదురు వస్తారు మీరు.
లోపలేమున్నాయి? మీరేం చదువుతున్నారా?
అతను నాకు ఈయన అన్నాడు, నేను పోలీసులు ఈయన అంటున్నాడు. అదే చేస్తున్నాం, అదే చేస్తున్నాం. మా బడ్జెట్ ఇచ్చే చేస్తాం. అవును, సొంత రావద్దు. అవును సార్, మీరు మీరు ఒక లెసన్ ఉండాలి కదా. ఊరికి ఎలా పోతారు మీరు? ఊరికి ఎలా పోతారు? పోతారు లేచిన పిల్లల మీద.